నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీపీఐ పార్టీ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం హాజరై జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం కార్మికులను ఉద్దేశించి సదానందం మాట్లాడుతూ మేడే స్పూర్తితో కార్మికుల సమస్యలపై పోరాడాలని కార్మికులకు పిలుపునిచ్చారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేశారు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కార్మికుల కర్షకుల పండుగ అయినటువంటి 139వ మేడే సందర్భంగా కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ తరఫున తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా జెండా ఆవిష్కరణల పండుగ వాతావరణం కొనసాగుతూ ఉన్నది. ఆ సందర్భంలోనే పెద్దపల్లి బస్టాండ్ దగ్గర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు మేడే జరుపుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ భావించింది. ఏదైతే మోడీ గారు అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాల కాలంలో ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ అదానీ, అంబానీ బడా పెట్టుబడిదారులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆనాడు 1886న పెద్ద ఎత్తున ఇవాళ 8 గంటల పనిదినం కోసం పోరాడినటువంటి పరిస్థితి. మరి ఆనాడు అమెరికా చికాగో నగరంలో ఆ యజమానులు వాళ్ళ కార్మికుల మీద కాల్పులు జరిపినప్పుడు ఆ రక్తంలో తడిసినటువంటి ఒక కార్మికుని షర్టును తీసి అక్కడ పులిమి జెండా ఎగరవేశారు. అదే మరి మేడే జెండా. మరి దానికి అంత ప్రాధాన్యత ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనేటువంటి నినాదంతో వల్ల ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పండుగ వాతావరణం జరుగుతూ ఉన్నది. మరి గతంలో 12 గంటల పని దినాలు ఉండేది. మరి ఇప్పుడు కూడా రాబోయే కాలంలో మళ్ళీ అదే పాత పరిస్థితి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం అందరు ఐక్యంగా ఉండి ఐక్య ఉద్యమాలు, ఐక్య పోరాటాలు చేయవలసినటువంటి అవసరం, ఆవశ్యకత అందరిపైన, కార్మిక వర్గం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా. ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ సింగరేణి కానీ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఒక్కొక్కటికి ఇవాళ ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ కార్గిల్, మొన్న కాశ్మీర్లో ఒక ఘటన జరిగింది. ఇవాళ చాలా మంది ఇవాళ పర్యాటకులు చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని ఒక మతంగా చిత్రీకరించి ఇవాళ మతోన్మాదం పేరుతోటి ఇవాళ మొత్తం ముస్లింలు వచ్చి కాల్చి చంపుతున్నటువంటి పద్ధతుల్లో ఒక మతాన్ని దానికి రంగు పూసేటువంటి పరిస్థితి ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ కాగార్ ఆపరేషన్ పేరుతో ఇవాళ ఛత్తీస్గఢ్లో మొత్తం కూడా అడవులన్నీ జల్లెడబట్టి ఇవాళ మొత్తం కూడా మావోయిజాన్ని లేకుండా చేస్తామని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే నిజంగా ఆశ్చర్యం కలిగిస్తా ఉన్నది. ఇవాళ మావోయిస్టులు చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు, మేము చర్చలకు సిద్ధం, మీరు రాండి, మేము చర్చలకు మీరు సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉంటే మరి ఒక పక్క భద్రతా బలగాలన్నీ కూడా తీసుకుపోయి ఛత్తీస్గఢ్లో పెట్టి ఇవాళ కాశ్మీర్లో పర్యాటకులకు ఒక్క భద్రతా సిబ్బంది కూడా లేకుండా వాళ్ళు అక్కడ చంపేటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంటే మరొక మనిషిని మనిషి చంపుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తా ఉన్నది. మరి మోడీ గవర్నమెంట్ 11 సంవత్సరాల కాలంలో ఇలా ప్రజా వ్యతిరేక విధానాలు కావాలి, లేకపోతే కార్మిక చట్టాలను ఆ రోజు 8 గంటల పనిదినం కోసం ఎవరైతే కార్మికులు తమ ప్రాణాలను అర్పించారో మళ్ళీ అదే పరిస్థితిలో ఏదైతే మనం కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులను కూడా ఒక్కొక్కటిగా కాలరాసేటువంటి పరిస్థితి కూడా చేస్తా ఉన్నాడు. ఇవాళ మాట్లాడే హక్కు లేదు, స్వేచ్ఛ లేదు, బ్రతికే పరిస్థితి కూడా లేదు. మతం మీద పేరుతోటి వల్ల మొత్తం కూడా ముస్లింల మీద, దళితుల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కాగారు పేరుతోటి అక్కడ ఉద్యమం జరుగుతూ ఉన్నది. మొత్తం నక్సలిజాన్ని తుడిచిపెట్టే కార్యక్రమం చేస్తున్నాడు తప్ప ఇవాళ ప్రజా సమస్యల పైన, కార్మిక హక్కుల పైన ఇవాళ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మరి ఆనాడు సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్తే కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చే 11 ఏళ్ళ గడుస్తున్నా కూడా సమాన పనికి సమాన వేతనం కూడా లేదు. అందుకనే కార్మిక చట్టాలను కాపాడుకోవాల్సిన అవసరం మన కార్మిక వర్గం పైన ఉంది. కాబట్టి మే 20 తేదీన రోజున మొత్తం కూడా దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చడం జరిగింది. మరి ఆ పిలుపులో తప్పకుండా మొత్తం తెలంగాణ కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా అందరు కార్మికులు ఆ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయడం ద్వారానే ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మనం అల్టిమేట్ జారీ చేయడం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే సార్వత్రిక సమ్మె మే 20 తేదీ రోజున పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వానికి ఒక మనం హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖబర్దార్, రాబోయే కాలంలో కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను మీరు కాలరాస్తే ఖచ్చితంగా ఉద్యమాలు, పోరాటాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మోడీ గవర్నమెంట్ హెచ్చరిస్తూ మరి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కార్మికుల, కర్షకులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తాం.